Adilabad పట్టణ ప్రజలకి, adilabad అసెంబ్లీ నియోజకవర్గ ప్రజలకి నా విజ్ఞప్తి. వర్షాలు, భారీ వర్షాలు నమోదవుతూ ఉన్నాయి. లోతట్టు ప్రాంతాలు వరద ముంపుకి గురయ్యేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి దయచేసి అందరూ కూడా జాగ్రత్తలు తీసుకోవాలి, సురక్షిత ప్రాంతాలకి తరలి వెళ్ళాలి అని నా విజ్ఞప్తి. ఎప్పుడు ఎవరికి ఏ కష్టం వచ్చినా కూడా, ఎవరైనా ఇండ్లు ముంపుకు గురైనా kandi srinivasa reddy క్యాంపు కార్యాలయంలో వారికి షెల్టర్ ఇవ్వడానికి, వారిని ఈ వర్షాలు అయ్యేంత వరకు కూడా వారికి భోజన సదుపాయాలు కల్పించడానికి మన kandi srinivasa reddy ఫౌండేషన్ తరఫున వాలంటీర్లందరూ కూడా కృషి చేయవలసిందిగా కోరుతా ఉన్నాను. congress పార్టీ అభిమానులు, నాయకులు, కార్యకర్తలు దయచేసి ఈ వరద ముంపుకు గురైనటువంటి ప్రాంతాల్లో ముమ్మరంగా సహాయక చర్యల్లో పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులే మిన్న. దయచేసి congress పార్టీ కార్యకర్తలందరూ కూడా ఎక్కడైతే లోతట్టు ప్రాంతాలు ముంపుకు గురైనాయో ఆ ప్రాంతాలన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ప్రభుత్వ అధికారులకి, ప్రభుత్వ యంత్రాంగానికి సమాచారాన్ని చేరవేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రజల సంక్షేమము, ప్రజల యొక్క సురక్షితము, ప్రజలు క్షేమంగా ఉండడమే మనకు కావాల్సింది. దయచేసి అందరూ కూడా సహాయక చర్యల్లో పాల్గొనాల్సిందిగా నేను చేతులు జోడించి నమస్కరిస్తా ఉన్నాను. అలాగే kandi srinivasa reddy ఫౌండేషన్ తరపున ఆహారాన్ని, స్వచ్ఛమైనటువంటి ఆహారాన్ని లోతట్టు ప్రాంతాలలో గురైనటువంటి, ముంపుకు గురైనటువంటి, ఆహారం వండుకోలేని పరిస్థితులలో ఆహారం అందక ఇబ్బంది పడుతున్నటువంటి ప్రజలకు అందజేయవలసిందిగా kandi srinivasa reddy ఫౌండేషన్ వాలంటీర్లందరినీ కూడా ఈ సహాయక చర్యల్లో పాల్గొనవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. జై congress, జై adilabad.